హలో, నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు నేను మస్జిద్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. ఇది సోహార్లోనే చాలా పెద్ద మాస్క్ అండి. దీన్ని Sohar grand mosque అంటారు. మస్జిద్ మాత్రం చాలా అందంగా బిల్డ్ చేసి ఉంటారండి మస్జిద్ని, లోపల కానీ బయట కానీ. ఈ మస్జిద్ మొత్తం ఫార్టీ ఫోర్ ఎకర్స్లో బిల్డ్ చేశారు. చూడండి, ఎక్కడికక్కడ అరబిక్ ఆయత్తో చెక్కి పెట్టారు. ఈ మస్జిద్లో జెంట్స్ సైడ్ వేరేగా, లేడీస్ సైడ్ సెపరేట్గా ఉంటుంది. ఈ మస్జిద్ని ఎవరైనా విజిటింగ్ చేయొచ్చండి, కానీ విజిటింగ్ అవర్స్ ఉంటాయి. ఆ అవర్స్ చూసుకుని రావాలి. చూడండి మస్జిద్ లోపల ఎలా ఉందో. లేడీస్ సైడ్ ఇది. లోపలికి వెళ్ళాలంటే చెప్పులు బయట తీసి వెళ్ళాలి. ఇక్కడ వజూ చేసుకునే ప్లేస్ ఇది. చూడండి, ఎక్కడ చూసినా కూడా చాలా నీట్గా తళతళ మెరిసిపోతూ ఉంటుంది. ఇది లోపల మస్జిద్ నమాజ్ చేసుకునే ప్లేస్ ఇది. ఇమాం చదివిస్తారండి నమాజ్. లేడీస్ సైడ్ మైక్ ఉంటుంది, దాన్ని బేస్ చేసుకుని లేడీస్ కూడా నమాజ్ చేసుకుంటారు.